D S nine news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. టార్గెట్ అక్రమ వలసదారులు, ట్రంప్ చార్జ్ తీసుకోగానే అంతా సర్దుకోవాల్సిందేనంటున్న నిపుణులు. బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీకి అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. జైలు నుండి విడుదలయ్యాక తొలిసారి మీడియాతో మాట్లాడిన అల్లు అర్జున్, అరెస్టుపై కీలక వ్యాఖ్యలు చేసిన ఐకాన్ స్టార్. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఏపీలో ఎన్నికలు, జమిలి ఎన్నికలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన సీఎం చంద్రబాబు. రోహిత్ శర్మ నిర్ణయంపై బుమ్రా అసంతృప్తి, ట్రంప్ మైక్లో మాటల రికార్డ్. అల్లు అర్జున్ చూసి ఎమోషనల్ అయిన చిరంజీవి భార్య, వైరల్ అవుతున్న వీడియో. దిగొచ్చిన బంగారం, తులంపై పద్నాలుగు వందల రూపాయలు తగ్గిన ధర. నేషన్ ఫస్ట్, ఆ తర్వాతే ఏదైనా, ఇదే లైన్ ఫాలో అవుతున్నారు డొనాల్డ్ ట్రంప్. అగ్రరాజ్య అధ్యక్షుడిగా ఛార్జ్ తీసుకోకముందే రోజుకో బాంబు పేలుస్తూ గుండెలు గుబేల్మనేలా చేస్తున్నారు. ఎన్నికల్లో మాట ఇచ్చినట్లుగా అక్రమ వలసదారులకు అదేంటో తేల్చుడేనని వార్నింగ్లు ఇస్తున్నారు. పౌరసత్వ హక్కుపై కూడా సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు ట్రంప్. ఇలా రోజుకొక సంచలన ప్రకటన చేస్తూ కాకరేపుతున్న ట్రంప్, దీంతో సార్ ఛార్జ్ తీసుకోకముందే ఇలా ఉందంటే బాధ్యతలు చేపట్టాక ఇతడేనా అన్న చర్చ జరుగుతుంది. అక్కడ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక అక్రమ వలసదారులు సర్దుకోవాల్సిందేనా? సన్నిహిత దేశాలతో ట్రంప్ తీరు మారనుందా? ట్రంపే ఓ సెన్సేషన్, ఆయన డెసిషన్స్ షాకింగ్ న్యూస్. అమెరికా రక్షణ కోసం అధ్యక్షుడినయ్యా, అగ్రరాజ్యం కోసమే పనిచేస్తా, ఇతర దేశాలకు మేలు చేసేందుకు తానిక్కడ లేనంటున్నారు డొనాల్డ్ ట్రంప్. అక్రమ వలసదారుల విషయంలో తన మాట వినని ఏ దేశమైనా మిత్రువైనా సరే ఊరుకునేదే లేదని ఊరమాస్ వార్నింగ్ ఇస్తున్నారు ట్రంప్. పౌరసత్వ హక్కుపై కూడా సమీక్ష ఉంటుందని జలకిచ్చారు. అక్రమ వలసదారుల్ని మెడపట్టి బయటకు గెంటేయడం పక్కన ట్రంప్ తీసుకునే స్టెప్ అతిపెద్ద బహిష్కరణగా మారబోతుందా? ఏం జరుగుతుందో వేచి చూడాలి. బీజేపీ కురువృద్ధుడు మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ అస్వస్థతకు గురయ్యారు. కుటుంబ సభ్యులు ఆయన్ను శనివారం ఉదయం చికిత్స నిమిత్తం ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. అయితే ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్టు సమాచారం. అయితే రెండు వారాలుగా అద్వానీ ఆరోగ్యం విషమించినట్టు తెలుస్తోంది. ఈ ఏడాది జూలై నెలలో అద్వానీ అపోలో ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆరోగ్యం మెరుగుపడడంతో ఆయన్ను డిశ్చార్జ్ చేశారు. దానికి నెల రోజుల ముందు జూన్ ఇరవై ఆరున రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ఢిల్లీ ఎయిమ్స్ యూరాలజీ విభాగంలో అద్వానీ చికిత్స నిమిత్తం చేరారు. ఆ మరుసటి రోజే డిశ్చార్జ్ అయ్యారు. ఇదిలా ఉంటే ఈ ఏడాది మార్చి ముప్పైన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎల్కే అద్వానీ నివాసానికి వెళ్లి ఆయన భారతరత్న పురస్కారాన్ని అందించారు. లాల్ కృష్ణ అద్వానీ పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన కరాచీలో, ఇది ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది, జన్మించారు. గత నెల ఎనిమిదవ తేదీన అద్వానీ తొంభై ఎనిమిదవ పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు బీజేపీ నాయకులు, పలు పార్టీలోని రాజకీయ ప్రముఖులు అద్వానీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అద్వానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆర్ఎస్ఎస్ లో వాలంటీర్గా చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు, మళ్లీ పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు, రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఐదు వరకు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. పార్టీ ఆవిర్భావం నుండి అత్యధిక కాలం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేసిన నాయకుడు అద్వానీ. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఐదు వరకు అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంలో అద్వానీ కేంద్ర హోంమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఆయన్ను ప్రధానమంత్రిగా ప్రకటించింది. కానీ ఆ ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రాలేదు. సినీ హీరో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుండి విడుదలయ్యారు. శనివారం ఉదయం ఆయన జైలు నుండి బయటకు వచ్చారు. జైలు వెనుక గేట్ నుండి బయటకు వచ్చిన అల్లు అర్జున్ ఎస్కట్ వాహనం ద్వారా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ సుమారు నలభై ఐదు నిమిషాల పాటు న్యాయవాది నిరంజన్ రెడ్డితో చర్చించారు. బెయిల్ పై వచ్చిన జైలు నుండి విడుదల ఆలస్యంపై చర్చించినట్లు తెలుస్తోంది. అనంతరం అక్కడి నుండి జూబ్లీ హిల్స్ లోని తన నివాసానికి వెళ్లారు. జైలు నుండి ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ కు కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. సతీమణి స్నేహారెడ్డి, ఆయన పిల్లలు అల్లు అర్జున్ హత్తుకొని కన్నీరు పెట్టుకున్నారు. కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. కుటుంబ సభ్యులతో మాట్లాడిన అనంతరం అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడారు. అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడుతూ, నేను బాగానే ఉన్నాను, అభిమానులు ఆందోళన చెందవద్దు, నాకు అండగా నిలిచిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నేను చట్టాన్ని గౌరవిస్తా, చట్టానికి కట్టుబడి ఉంటా. బాధిత కుటుంబానికి జరిగిన నష్టం పూడ్చలేనిది. ఆ కుటుంబానికి మరోసారి సానుభూతి తెలుపుతున్నా, వారికి అండగా ఉంటాను. నేను సినిమా చూసేందుకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఘటన జరిగింది. అది ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఇరవై ఏళ్లుగా థియేటర్కి వెళ్లి సినిమా చూస్తున్నా నా సినిమాలే కాదు, మావయ్య సినిమాలు చూసా. గతంలో ఎప్పుడూ ఇలాంటి ఘటన జరగలేదు. తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని అల్లు అర్జున్ అన్నారు.
Thank you thank you everybody. అందరికీ నమస్కారం, నమస్తే. I like to first thank everybody from all over all over the country for all your love and support. Thank you each and everybody from all the industries, all the states and all the Indians across the world. Thank you so much for your love and support. I'm then I'm very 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 humble, and I like to thank all my fans for their immense love and support. Thank you. I'm safe. నేను బాగానే ఉన్నాను. Nothing to worry. I'm doing well. Thank you. Thank you very much. And uh, I also like to tell that uh, I'm a law abiding citizen. I respect the law and I will cooperate with them and I'll do the needful. And uh, very importantly, I'd like to give my condolences once again to the family. It is very, very unfortunate that we went to watch a film and there was an accident, you know, that is totally unintentional. Um, you know, we went to watch a movie and, um, you know, due to an unfortunate accident, there's been a loss of a person. And uh, we're always very sorry for whatever's genuinely happened. And uh, it's purely out of uh, my personal control. And uh, I've been doing it for that for the last twenty years. Last twenty years, I've been going to watch my films, and I've been that to that place, not just only for my film, for my uncle's films. I've been there more than thirty times in my life. Never something like this has ever happened. It is purely, purely accidental, purely unfortunate. And uh, I will be there for the family to support them uh, in whatever way I can. You know, we can never cover the loss of a death of a person, but uh, in whatever possible way, I will be there for the family to support them. And uh, once again, I like to thank each and every one of you from, I like to thank each and every one of you from all over. बहुत बहुत शुक्रिया, बहुत बहुत शुक्रिया सबके लिए. అందరికీ, ప్రతి ఒక్కరికి, చూసే ప్రతి ఒక్కరికి మనస్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
జమిలీ ఎన్నికల విధానం అమల్లోకి వచ్చినప్పటికీ ఎన్నికలు జరిగేది రెండు వేల ఇరవై తొమ్మిదిలోనని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. శనివారం ఆయన మీడియాతో చిట్చాట్లో మాట్లాడారు. ఒక దేశం ఒకే ఎన్నిక విధానానికి ఇప్పటికే మా మద్దతు ప్రకటించామని అన్నారు. జమిలీపై అవగాహన లేని వైసీపీ నేతలు తమ పబ్బం గడుపుకోవడానికి ఏది పడితే అది మాట్లాడుతున్నారని చంద్రబాబు విమర్శించారు. వైసీపీ నేతల మాటలు ప్రజల్లో ఎప్పుడో విశ్వసనీయత కోల్పోయాయి. వాళ్ళు చేసే డ్రామాలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వం కొనసాగుతుంది. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పాఠశాలతో పాటు ప్రతి చోట దీనిపై చర్చ జరగాలని చంద్రబాబు అన్నారు. విజన్ రెండు వేల ఇరవై సాకారమైన తీరు నేటి తరం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు, రెండు వేల ఇరవై నాటి పరిస్థితులు బేరీజు వేస్తే విప్లవాత్మక మార్పులు అందరి కళ్ళకు కనిపిస్తున్నాయి. రెండు వేల నలభై ఏడులోనూ అదే పునరావృతం అవుతుంది. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై డాక్యుమెంట్ ఒక రోజు పెట్టి వదిలేసే కార్యక్రమం కాదు. భవిష్యత్ తరాల బాగు కోసం చేసే ఈ ప్రయత్నంలో అందరి భాగస్వామ్యం కావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. రేపటి తరం భవిష్యత్తు కోసమే ఈ విజన్ రెండు వేల నలభై ఏడు అని చంద్రబాబు స్పష్టం చేశారు. సాగునీటి సంఘాలు, సహకార ఇతరత్ర ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తామన్నారు. ఈసారి పెట్టే కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఎన్నో మార్పులు తీసుకొస్తామన్నారు. సుదీర్ఘ సమీక్షలకు తావివ్వకుండా ప్రశ్నలు సమాధానాల రూపంలో దీన్ని నిర్వహిస్తాం. ముందుగానే కలెక్టర్లు, ఎస్పీలకు చర్చించాల్సిన అంశాలపై ఎజెండా పంపి వాటిపై సమాధానాలు కోరుతామని చంద్రబాబు తెలిపారు. అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిన బీజేపీ నేత మాజీ ఉప ప్రధాని అద్వానీ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నామని చంద్రబాబు నాయుడు అన్నారు. అద్వానీతో నాకు దశాబ్ద కాలం నుండి అనుబంధం ఉంది. ఆనాడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అద్వానీ సహకారం మరువలేనిదని చంద్రబాబు పేర్కొన్నారు. వరంగల్ జిల్లా కలెక్టరేట్లో శుక్రవారం వరంగల్, హన్మకొండ జిల్లాల కలెక్టర్లతో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నిర్వహించిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల అమలు తీరుపై రెండు జిల్లాల అధికారులతో సమీక్ష నిర్వహించడమైంది. ఈ సమీక్ష సమావేశంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడారు. నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించేందుకు రెండు జిల్లాల కలెక్టర్లు, సంబంధిత జిల్లా అధికారులు కృషి ఎంతో అవసరమని ఆయన తెలిపారు.
ఈ యొక్క హిస్టరీ ఏంటిదని కూడా మనం తెలుసుకున్నాం. సో ఓవరాల్గా సరే, మళ్ళీ కన్క్లూజన్లో మనం ఒక అభిప్రాయానికి రావచ్చు అందరం కలిసి. నేను నా యొక్క పర్సనల్ ఒపీనియన్ చెప్పేదానికన్నా ములకనూరు కూడా చూసినప్పుడు ఏంటి అని అంటే వాళ్ళు ఇచ్చే సర్వీసెస్ కూడా బాగున్నాయి. అంటే మిల్క్ ప్రొడక్షన్ ఏ విధంగా మనం కౌలు కానీ బఫెలో కానీ మనం చూసుకుంటే ప్రొడక్షన్ ఎట్లా పెంచుకోవచ్చు, ఎట్లా లాభదాయకంగా మనము రెండు వాళ్ళకు ఉన్నాయి కూడా రెండు మూడు గేదెలే ప్రతి
నాబార్డ్ డీడీఎం గారిని కూడా ఇన్వైట్ చేసి ఇన్వాల్వ్ చేద్దాం.
అయ్యో బాగుంటుంది.
Sure. So we'll form one committee. M L A గారు అన్నట్టు Additional D R D O will be the nodal officer for this. అయితే మనం కమిటీ పెట్టుకున్నాము, similarly for the dairy development కూడా ఒక కమిటీ అనేది నాబార్డ్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ కమిటీ ఫామ్ చేయండి. అండ్ కీ స్టెప్స్ మనం నెక్స్ట్ వన్ మంత్లో ఏమేమి టార్గెట్స్ అనేది పెట్టుకుంటున్నాము, అవి కూడా మెన్షన్ చేయండి. So these two.
Christmas వేడుకలను పకడ్బందీగా నిర్వహించాలి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించాలని శుక్రవారం హన్మకొండ జిల్లాలోని సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ వేడుకల ఏర్పాట్లపై క్రైస్తవ పాస్టర్లు, తహసీల్దార్లు, సంబంధిత అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడారు. క్రిస్మస్ వేడుకల కోసం తగిన ఏర్పాట్లను ప్రణాళికబద్ధంగా రూపొందించుకోవాలన్నారు. క్రిస్మస్ పండుగను ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా శాంతియుతంగా జరుపుకోవాలని, పండుగను ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలని పేర్కొన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాల్ని పకడ్బందీగా అనుసరించాలని సూచించారు. అనంతరం పాస్టర్స్, మత ప్రబోధకులతో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
పండుగ అనేది ఒక గొప్ప పండుగ. కేవలము ఒక ప్రాంతానికో, ఒక ప్రజకో, ఒక తెగకో సంబంధించింది కాదు. ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల ప్రజలకు సంబంధించిన పండుగ.
బిషప్ డాక్టర్ రెవరెండ్ ఐజాక్ అయ్య గారికి వందనాలు తెలియజేస్తున్నాను.
నియోజకవర్గ స్థాయిలో క్రిస్మస్ సెలబ్రేషన్కు నియోజకవర్గానికి లక్ష రెండు లక్షల రూపాయలు ఇచ్చి విందు ఏర్పాటు చేయడానికి చేసే కార్యక్రమానికి మీ అందరి సమావేశానికి ఇంతమందికి చెప్పినట్టు మనం రెండు నియోజకవర్గాలు సార్, రెండు నియోజకవర్గాలకు ఇద్దరు ఆర్డీఓస్ను స్పెషల్ ఆఫీసర్లు చేసినాం. ఒక్కొక్క వీళ్ళు C C O C S Christian celebration organisation committees వీళ్ళందరూ కలిసి నియోజకవర్గ స్థాయిలో ఒక కమిటీ వేసుకొని కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళ అకౌంట్ నెంబర్ ఇస్తే వాళ్ళ అకౌంట్లో ఒక రెండు లక్షల రూపాయలు డైరెక్ట్ క్రియేట్ అవుతాయి సార్. దాని తర్వాత వాళ్ళు ఏ విధంగా చేసుకుంటారు అనేది దీనికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా including lunch including lunch menu కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెనూ ప్రకారం మీరు లంచ్ చేసుకోవడానికి ఇతర అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఆ రెండు లక్షల రూపాయలే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన యూటిలైజేషన్ సర్టిఫికేట్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఎక్విటెన్స్ కూడా వచ్చిన వాళ్ళతో సిగ్నేచర్ పెట్టించుకొని అవి కూడా సమర్పించాల్సి ఉంటుంది.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఆ, క్రిస్మస్ పండుగ నిర్వహించడానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అక్కడ మనం డివిజన్లలో ఒక కమిటీ ఫామ్ చేస్తాము. ఆ కమిటీలో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్ కానీ మనం ఎన్నుకొని యాజ్ పర్ లాస్ట్ ఎట్లయితే మనం నిర్వహించినామో అట్లనే ఈసారి కూడా మనం ఆ కమిటీ ఫామ్ చేసి ఆ కమిటీ డైరెక్ట్ అకౌంట్లో ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన రెండు లక్షల రూపాయలు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేస్తాం.
మండలాల కమిటీలు కూడా తహసీల్దార్లతో దగ్గర మీటింగ్ అయ్యి మాకు వివరాలు చెప్తే మేము ఆ అకౌంట్లకు అనుగుణంగా మేము డబ్బులు కూడా షేర్ చేసి డైరెక్ట్గా క్రెడిట్ చేయడం జరుగుతుంది.
క్రిస్మస్ వేడుకల కోసం.
నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ IT విద్యార్థులు సమస్యలు వచ్చినప్పుడు ఆత్మహత్యలు చేసుకోకుండా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాలని రాష్ట్ర మంత్రి సీతక్క అన్నారు. శుక్రవారం బాసర ట్రిపుల్ ఐటీని సందర్శించి కాన్ఫరెన్స్ హాల్లో విద్యార్థులతో ముఖాముఖి అయ్యారు. నాణ్యమైన ఆహారం, మినీ స్టేడియం, ఫ్యాకల్టీ స్కాలర్షిప్, ల్యాప్టాప్లు, డ్రైనేజీ వ్యవస్థ, గైనకాలజిస్టుల ఏర్పాటు, ఆసుపత్రి సిబ్బంది వంటి విషయాలపై చర్చించారు. త్వరలోని విద్యార్థుల సమస్యల గురించి ముఖ్యమంత్రితో చర్చించి సమస్యల్ని పరిష్కరిస్తామన్నారు. తక్షణమే కోటి రూపాయల నిధులు ట్రిపుల్ ఐటీకి మంజూరు చేయాలని కలెక్టర్కు ఆదేశించారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు సీతక్క. ఈ కార్యక్రమంలో స్థానిక M L A Ramarao Patel, collector Abhilasha Abhinav, S P Janaki Sharmila, M L C Venkat, Dande Vithal, triple I T V C Govardhan అధికారులు పాల్గొన్నారు.
మీ దగ్గర ఫండ్ తక్కువ ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది కాబట్టి అట్లాంటి మాకు దృష్టి తీసుకొస్తే ఎందులో ఒక దాంట్లో ప్రొవైడ్ చేసి మేము అవి క్లియర్ అడ్జస్ట్ చేసి ఇస్తా ఉంటాం, ఇబ్బంది ఉండకుండా ఉంటుంది.
V C sir is very much grounded. మేమే అడగాలి, సార్ తినండి సార్, తిని హెల్త్ జాగ్రత్త సార్ అని మేమే చెప్పాలి. సార్ ఎట్లా అంటే ఒకసారి వచ్చినట్టే ఎవ్రీ స్టూడెంట్ ఇంటరాక్ట్ అవుతుంది. దానిలో ఎవరైనా కనపడి సార్ ఇది ప్రాబ్లం అని ఇంటరాక్ట్ అవుతుంటారు. కొన్ని విషయాలు మేమే గుర్తు చేయాల్సి వస్తుంది, సార్ మీరు డిన్నర్ చేసిరా, చేయండి సార్, హెల్త్ జాగ్రత్త అని చెప్పాల్సి వస్తుంది సార్. సో
ఇంతమంది పిల్లలు అంటే చాలా అదృష్టం సార్, ఇంతమంది తోటి ఉండడం.
ఇస్తాం, బెడ్ ఇస్తాం, ర్యాక్స్ ఇస్తాం అని చెప్పి హైజీనిక్ ఫుడ్ పెట్టినప్పుడు మేము వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఎట్లా పే చేయాలనేది మా థాట్.
తప్పకుండా దాన్ని అంతా సరిదిద్దుదాం. మాకు కూడా కొంచెం దూరం కాకుండా ఇంకా.
సబ్మిషన్ మ్యామ్, నేను వాళ్ళు వాళ్ళు చాలా రకంగా ప్రాబ్లమ్స్ చెప్పారు మ్యామ్. యాక్చువల్లీ నిజంగా వాళ్ళది ఇది పాత యూనివర్సిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పాత. మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఉన్నాము కాబట్టి ఇది అప్డేషన్ కావాలి. వాళ్ళ ఇంటర్
టూ థౌజండ్ ఫైవ్ లో స్టార్ట్ అయింది.
ఎయిట్ లో స్టార్ట్ అయింది. సో అవన్నీ పాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. అప్పుడు ఇంటేక్ కూడా తక్కువ, ఇప్పుడు ఇంటేక్ ఓవర్ ఇంటేక్ ఉంది వాళ్ళు. సో ఈ కెపాసిటీ, ఈ స్ట్రెంత్ వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేవు కాబట్టి ఇది రకరకాలుగా ఇష్యూస్ వాళ్ళ పిల్లవాళ్ళు చాలా ధైర్యంగా, కాన్ఫిడెంట్ గా చెప్పారు మ్యామ్. ఆ, అవన్నీ ఆల్రెడీ మేడం దృష్టిలో కూడా ఉంది. మన దీని మీద డిసిషన్ కూడా తీసుకుంటా. అండ్ మ్యామ్, ఇంకొకటి, ఓన్లీ నెగటివ్ కాదు, ఇక్కడ పాజిటివ్ కూడా చాలా స్టోరీస్ ఉంది. వాళ్ళు చాలా అంటే ఇండియా లెవెల్లో వాళ్ళు చాలా కాంపిటీషన్స్ లో పోతున్నారు మ్యామ్. వాళ్ళు యాక్చువల్లీ ర్యాంకింగ్ లో చూస్తే కూడా వాళ్ళ ర్యాంకింగ్ కూడా మంచిగా ఉంది. వాళ్ళు bright students ma'am actually. So ఏదో వాళ్ళు సమస్య చెప్పారు, అది అవన్నీ మనం డిస్కషన్ చేద్దామా. అండ్ ఫర్దర్ గా మీకు రిక్వెస్ట్ మ్యామ్, మీరు మీ సలహా సూచన అడ్వైస్ ఇచ్చేసి అయితే.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని భాగీరథిపేట క్రాస్ వద్ద నిర్మించిన హెలీప్యాడ్ నిర్మాణ పనుల్ని పరిశీలించారు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు. రేపు పద్నాలుగవ తేదీన భూపాలపల్లి నియోజకవర్గంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ పర్యటన నేపథ్యంలో మంత్రుల కోసం నిర్మించిన హెలీప్యాడ్ పనుల్ని ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులకు పలు సూచన సలహాలు చేసి నిర్మాణ పనులు పూర్తయిన సందర్భంగా స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు.
భాగీరథిపేట నుంచి కొడవటంచెకు యాభై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్డు నిర్మాణం కొరకు శంకుస్థాపనకు గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు IT industrial శాఖ మాత్యులు, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర రాజనరసింహ గారు ఉదయము పదకొండు గంటలకు బేగంపేటలో స్టార్ట్ అయి ఇక్కడ భాగీరథిపేట స్టేజ్కి eleven forty five eleven thirty అంటే పదకొండు యాభైకి శంకుస్థాపన భాగీరథిపేట స్టేజ్ మీద చేయడం జరుగుతుంది. అక్కడ నుండి భూపాలపల్లికి by road AYUSH building AYUSH building ప్రారంభోత్సవం తర్వాత నూట ముప్పై కోట్లతో మెడికల్ కాలేజ్ హాస్టల్ ఫెసిలిటీ భవనాలు ఫౌండేషన్, అక్కడి నుంచి పది కోట్ల రూపాయలతో ఫోర్త్ ఫ్లోరు ప్రభుత్వ హాస్పిటల్లో శంకుస్థాపన చేసి ఆడ హాస్పిటల్ రివ్యూ చేసి అక్కడ నుండి అంబేద్కర్ నుంచి టూ ఇంక్లైన్ వరకు ఏదైతే డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ ఫోర్ నాలుగు కోట్లతో శంకుస్థాపన చేసి అక్కడ మొగుళ్ళపల్లి మండల దానికి అంబులెన్స్ లేదు, ఆ అంబులెన్స్ కొత్తది కూడా మంత్రి గారు ఇవ్వడం జరిగింది ప్రభుత్వ పరంగా. దాన్ని ప్రారంభించి పబ్లిక్ మీటింగ్ చేసుకొని.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య బ్రిస్బేన్ వేదికగా మూడో టెస్టు మ్యాచ్ ప్రారంభమైంది. టాస్ గెలిచిన కెప్టెన్ రోహిత్ శర్మ మరో ఆలోచన లేకుండా బౌలింగ్ ఎంచుకున్నాడు. దీంతో ఆస్ట్రేలియా మొదట బ్యాటింగ్కు దిగింది. ప్లేయర్ల మెరుపులు చూద్దామనుకుంటే వరుణుడు ఆటంకం కలిగిస్తున్నాడు. వర్షం కారణంగా మ్యాచ్ ఆగిపోయింది. వరుణుడు ఆటంకం కలిగించే సమయానికి పదమూడు పాయింట్ రెండు ఓవర్ల అంటే సాధ్యమైంది. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో వికెట్ నష్టపోకుండా ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. నాథన్ మెక్స్వినీ, ఉస్మాన్ ఖవాజాలు క్రీజులో ఉన్నారు. కాగా పిచ్ పేసర్లకు అనుకూలిస్తుందన్న అంచనాల నేపథ్యంలో కెప్టెన్ రోహిత్ శర్మ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్నారు. అయితే పిచ్ నుండి బౌలర్లకు ఆశించినంత సహకారం లభించలేదు. బంతి స్వింగ్ అవుతుందని భావించినప్పటికీ అలా జరగడం లేదు. దీంతో బుమ్రా కాస్త అసహనానికి లోనయ్యాడు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనకు సంబంధించిన కేసులో అరెస్టైన టాలీవుడ్ నటుడు అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుండి శనివారం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు విడుదలైన విషయం తెలిసిందే. జైలు నుండి ఆయన జూబ్లీ హిల్స్లోని తన నివాసానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా బన్నీని పరామర్శించేందుకు సినీ సెలబ్రిటీలు అల్లు నివాసానికి చేరుకుంటున్నారు. ఈ క్రమంలోనే అక్కడికి చేరుకున్న అల్లు అర్జున్ మేనత్త చిరంజీవి భార్య సురేఖ అల్లు అర్జున్ చూసి భావోద్వేగానికి గురైంది. అల్లు అర్జున్ కూడా మేనత్తని చూసి దగ్గరికి వెళ్లి హగ్ చేసుకున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది.
బంగారం ధరలు భారీగా తగ్గాయి. ఆభరణాల వర్తకులు, స్టాకిస్టులు అమ్మకాలకు మొగ్గు చూపడంతో పుత్తడి ధర మళ్లీ ఎనభై వేల దిగువకు పడిపోయింది. దీనికి తోడు అంతర్జాతీయ మార్కెట్లో అతి విలువైన లోహాలకు డిమాండ్ పడిపోవడంతో శుక్రవారం ఒకే రోజు తులం పుత్తడి పద్నాలుగు వందల రూపాయలు తగ్గి డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకు దిగొచ్చింది. అంతకుముందు రోజు ఇది ఎనభై వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. ఇటు హైదరాబాద్లోనూ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛత కలిగిన పది గ్రాముల బంగారం ధర ఆరు వందల రూపాయలు తగ్గి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బైకి దిగిరాగా ఇరవై రెండు క్యారెట్ల ధర ఐదు వందల యాభై రూపాయలు తగ్గి డెబ్బై రెండు వేల మూడు వందల రూపాయలకి దిగొచ్చింది. వెండి ధరలు భారీగా తగ్గాయి. పారిశ్రామిక వర్గాలు, నాణ్యల తయారీదారుల నుండి డిమాండ్ పడిపోవడంతో కిలో నాలుగు వేల రెండు వందల రూపాయలు తగ్గి తొంభై రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా నమోదైంది. హైదరాబాద్లోనూ మూడు వేల రూపాయలు తగ్గి ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలుగా నమోదైంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. టార్గెట్ అక్రమ వలసదారులు, ట్రంప్ చార్జ్ తీసుకోగానే అంతా సర్దుకోవాల్సిందేనంటున్న నిపుణులు. బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీకి అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు. జైలు నుండి విడుదలయ్యాక తొలిసారి మీడియాతో మాట్లాడిన అల్లు అర్జున్, అరెస్టుపై కీలక వ్యాఖ్యలు చేసిన ఐకాన్ స్టార్. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఏపీలో ఎన్నికలు, జమిలి ఎన్నికలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన సీఎం చంద్రబాబు. రోహిత్ శర్మ నిర్ణయంపై బుమ్రా అసంతృప్తి, ట్రంప్ మైక్లో మాటల రికార్డ్. అల్లు అర్జున్ చూసి ఎమోషనల్ అయిన చిరంజీవి భార్య, వైరల్ అవుతున్న వీడియో.
దిగొచ్చిన బంగారం తులంపై పద్నాలుగు వందల రూపాయలు తగ్గిన ధర. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.